Badradri kothagudem జిల్లాలో దారుణం జరిగింది. ఓ ప్రియుడైతే ప్రియురాలిని హ*త్య చేసి ఆ డెడ్ బాడీని అయితే 20 ముక్కలుగా చేసి పొలంలో పాతిపెట్టిన ఘటన అయితే స్థానికంగా సంచలనం సృష్టించింది. వీరభద్రం, స్వాతి అనే ఇద్దరు అయితే ప్రేమించుకున్నారు. వీరు ఏం చేసినా కలిసే చేసేవారు. అయితే ఈ క్రమంలో వీరు ఒక జంటనైతే మోసం చేశారు. పార్వతి రత్నకుమార్ వద్ద అయితే సింగరేణిలో ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వారి వద్ద దఫాదఫాలుగా అయితే 16 లక్షలు తీసుకున్నారు. ఆ తర్వాత కాలం వెళ్ళిపోస్తూ వచ్చారు. ఆ ఉద్యోగం ఎప్పుడైనా వాళ్ళు ప్రశ్నిస్తుంటే ఇంకా టైం పడుతుందని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో రత్నకుమార్ పార్వతిలు అయితే ఇటు వీరభద్రం స్వాతిపై అయితే ఒత్తిడి తీసుకొచ్చారు. ఈ క్రమంలో వారిగా ఏం చేయలేకపోయారు. అయితే రత్నకుమార్ పార్వతి వాళ్ళు అప్పు తీసుకొచ్చి మరీ 16 లక్షలు అయితే వీరభద్రం స్వాతికి ఇచ్చారు. సో అప్పుల బాధ ఎక్కువ అవడంతో అయితే పార్వతి రత్నకుమార్ అయితే ఆత్మహత్య చేసుకున్నారు. దీంతో అయితే ఈ వీరభద్రం స్వాతి డబ్బులు తీసుకున్నట్లు వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ మృతుల కుటుంబాలు అంటే పార్వతి రత్నకుమార్ కుటుంబ సభ్యులు అయితే వీరభద్రం స్వాతి ఇంటి ముందుకు వచ్చి అయితే ధర్నా చేశారు. తమ డబ్బులు తమకు ఇవ్వాలని, తమను మోసం చేశారని, మీ వాళ్ళే తమ తల్లిదండ్రులు చనిపోయారని చెప్పేసి అయితే వాళ్ళ పిల్లలు అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే స్వాతి కూడా స్పందించారు. తీసుకున్న డబ్బులు తిరిగి ఇస్తామని చెప్పేసి అయితే కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే వీరభద్రంను ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలని చెప్పేసి అయితే ఒత్తిడి తీసుకురావడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే వీరభద్రం స్వాతిని అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించి ఆమెను మొదటగా కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత ఆమెను చంపి 20 ముక్కలుగా చేశారు. ఆ 20 ముక్కలు అంటే మృతదేహాన్ని 20 ముక్కలుగా కత్తితో కట్ చేసిన తర్వాత డెడ్ బాడీ భాగాలన్నింటినీ కూడా గోనె సంచిలో వేసుకొని అక్కడ నుంచి పొలంలోకి వెళ్ళి అయితే ఒక చిన్నపాటి ఒక కందకం అయితే తోడి అందులో పెట్టేసి అయితే పూర్తి చేశారు. ఆ తర్వాత కేసు విచారించిన పోలీసులకైతే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. మనం చూసుకున్నట్లయితే ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కొమ్ముగూడెంలో జరిగింది. స్థానికంగా ఈ ఘటన అయితే చర్చనీయాంశంగా మారింది. ఒక డెడ్ బాడీని 20 ముక్కలుగా ఎలా చేస్తాడు, ఇంత క్రూరంగా ఈ మర్డర్ చేశారని చెప్పేసి అయితే స్థానికంగా చర్చ కొనసాగుతుంది. ప్రస్తుతం నిందితుడు వీరభద్రం అయితే పోలీసు అదుపులో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.